అక్క నేను గదిలో పోతాం.
గదిలోకా? నేను కూడా వస్తాను బావ గదిలో.
దానికి బాగా ఇష్టం గది అంటే, అసలు గది వదిలి బయటికి రాదది. బాగా సరదా.
అది కాదండి,
రమ్మనండి పాపం చిన్నపిల్లగా.
ఏ తిక్కల మగవాడు గదిలోకి వచ్చి ఏం చేయాలో నాకే తెలియదు.
అక్కడ చెప్పండి, ఏం చెప్పాలనుకున్నా ఇక్కడ చెప్పండి.
అది కాదే,
ఏంది బావా?
గదిలోకి వెళ్ళి ఏం చేయాలో నాకే తెలియదు.
మళ్ళీ అటు పోయి
తెలీదా? అస్సలు తెలీదా? అసలు ఏమీ తెలీదా?
ఏమిది
ఏమి తెలియనప్పుడు ఎందుకు వచ్చమ్మా?
ఆవులించిపోదామని.
అది కాదు ముట్ట. అక్క నేను గదిలోకి వెళ్తే మేమిద్దరం మంచం మీద
నేను మంచం కింద ఉంటాను బావా.
అబ్బా
నేను మంచం కింద
నువ్వు మంచం పైన ఉంటాను బావా.
అదిగో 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 అదిగో, ఈ కోతిలాగా ఎక్కడం ఎక్కడ నేర్చుకున్నారా మీరు?
అమ్మ నేర్పించింది అక్క,
అమ్మ అలాంటివి ఎప్పుడు నేర్ప, తప్పు చెప్పకండి మీరు.
చెప్పింది నీకు తెలీదు.
అమ్మ మంచిది.
వద్దా?
సస్తావు.
ఏమండి, అది ఉండగా మన గదిలోకి వెళ్ళొద్దండి. నేను ఒక ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి.
నేనండి అడగండి.
కుదరదు, నేను కూడా వస్తా.
ఏమండి, మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక మాటలో చెప్పేయండి.
ఏడ పెట్టారు ఫిట్టింగు, మామూలు ఫిట్టింగా. రంగనాయకుని అయితే ఏడు సార్లు చూశాను సత్యబాబు. వీళ్ళని ఇప్పుడేగా చూస్తాం, మొత్తం చూస్తే కానీ నాకు అర్థం కాదు.
అవునవును, బాగా చూసి
మొత్తమా?
నిన్ను రోడ్డు మీద చూసినది రంగ ఎత్తు, రంగు ఎట్ట మారినది రంగ ఎత్తు, కాంచనమాల రంగ ఎత్తు లంగ
ఏయ్!
ఏమిటండి అది?
పాట ఏంటంట పాట?
ఛీ, ఏం పాట అది?
చీచి
పాటండి.
ఏం పాట?
అక్క, గోవర్ధన్ గారు మన ఇద్దరికి చెరువు కాదు ఇచ్చారు.
అవునా? గోవర్ధన్ గారు కళాభిమానంతో మా చిత్ర చింతామణి పాత్రధారులు ఇరువురిని ఆశీర్వదిస్తూ చెరో వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఆ నటరాజస్వామి వారికి ఇటువంటి రూప్యములు అనేకములు కలుగజేయాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
ఆయన మందు దిగిపోయినాక నాలుగు వందలు అడుగుతాడు, ముందు అది కనుక్కోండి.
అప్పుడు మా అమ్మ నొప్ప చెబుతారులే.
నేను ఇదిగో
ఏమిటండి మీరు పాడిన పాట బాగోలేదు.
ఏంటయ్యా పాట? ఏం పాట? మాకు అర్థం కావట్లేదు అసలు పాట ఏం పాట.
ఏమండి ఏమండి ఈ గోళ అంతెందుకు మరే?
ఇటు ముందుకు రండి, ముందుకు రండి.
బావా, మమ్మీ ఏం చెప్పిందో తెలుసా?
అబ్బా
ఏం చెప్పింది?
అక్క బావ గదిలో ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమని చెప్పింది బావా.
ఏమండి, దానికి రెండు పరీక్షలు పెట్టండి.
నేను పరీక్ష ఉంటే పరీక్ష
ఏం పరీక్షలండి? పాడు
ఒంటేలు పరీక్షలు షుగర్ జబ్బులు కాదండి చేయాల్సింది. వాకు చేయమని చెప్పండి, ఎలా చేస్తా చూద్దాం.
బావా.
వాతం చెప్ప
వాకు వాక్.
వాతం
వాక ఎట్ట చెప్పండి, నాకు అర్థం అవుద్ది. ఏమే చిత్ర స్టైల్గా వాక్ చేయవే.
ఏంటి? ఏమిటి వాత? నాకు భలే వచ్చుగా చైనా.
ఏమండి ఇది అయింది.
ఎవరి పని?
ఆ నరసింహరావు కడుపు చేసాడు దీన్ని.
ఆయన ఏం చేశాడు పాపం? అయ్యో అవ్వా,
మీరే కదా బాగా చేయమన్నారు, మీరే కదా బాగా చేయమన్నారు, అందుకని వాతం
వాకంటే
వాక్ చేసుకు కాదండి, స్టైల్గా నడటం అండి.
వాక్ అంటే ఇది కాదా? నడవడమా? నడాలంటే నువ్వు నడు, రాదులే పాపం.
అదేదో తెలుగులో చెప్పొచ్చు కదా.
నడకే ఆ నడక నడితే ఎవడో జబ్బు ఉందనుకుంటాడు.
ఏం కాదు, ఇది మా అమ్మ నేర్పించిన హంస నడక బావా.
స్టైల్గా జమ్మ జమ్మ నడవ ముండా.
అబ్బా, నా నడక వంక పెడుతున్నావు కదా, మీరు నడవండి చూద్దాం.
నేను నడవలేదు, నాకేం పని?
ఆయన నడవలేడే, పోల్స్ అన్ని వీకు, నడవలేడు.
అయితే నా డబ్బులు ఇవ్వండి, నేను వెళ్ళిపోతా.
ఆ డబ్బులు ఇచ్చేయండి.
ఏమో ఏమన్నా తొందరగా.
ఓవే ముండా, ఈ డబ్బులు ఇచ్చినాక నువ్వే కనబడతావు.
ఇగో డబ్బులు ఇస్తావా?
వద్దు వద్దు, ఆగు ముండా, పో.
ఇలా కూడా భయపెట్టచ్చు మనుషుల్ని.
ఓవే ఏనుగు తొండం అంత మంది ఊరు పెట్టుకుని దానికి ఇంత తరిగితే పో.
అమ్మా అది
మా బావగారు సుబ్బిశెట్టి పాత్రగా నన్ను ఆశీర్వదించి నాకు వంద రూపాయలు కానుక ఇచ్చారు. వాళ్ళకి భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
మంచి పని పో.
ఛాన్స్ కొట్టే పో ముండా.
ఏమండి ఇప్పుడు చెప్పండి, ఎవరు అందంగా ఉన్నారు? మీ రంగనాయక, మా చెల్లెలు చిత్ర?
ఏమండి, మన చిత్రకాలి కోర్టు ముందు ఆ రంగనాయకి
మరి బలా దుర్రైతే మీరెందుకు వెళ్ళారు ఏడెనిమిది సార్లు వాళ్ళ ఇంటికి?
గట్టి బుద్ధి తిని బుద్ధి తిని బుద్ధి గడ్డి తినలేండి.
ఆ గడ్డి గడ్డి బుద్ధి తింటదండి. ఆహా
అడవుడు అట్టన్నాను. ఏమండి, మీ మర్యాద చూస్తుంటే కడుపు నిండిపోయి కాళ్ళు రాగారిపోతున్నాయండి.
చెప్పండి. ఏంటవి?
ఆనంద బాష్పాలు.
ఆనంద బాష్పాల? అయినా మర్యాద గురించి దానికేం తెలుసండి. మర్యాద పుట్టిందే మా ఇంట్లో. నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకున్నారే కనుక జీవితకాలం మర్చిపోలేరంటే నమ్మండి. అయినా సుబ్బారావు గారు, నేను ఎలాంటిదాన్నో తెలుసా? అలాంటి లాంటి దాన్ని కానురో అప్పల కొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. ఇలాంటి దాన్ని కాను రో అప్పల కొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. ఐదు వేల దాకా వారిస్తా ఆగకుండా, ఐదు వేల దాకా వారిస్తా ఆగకుండా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా. అప్పలకొండ నా బుచ్చిగుండ, అప్పలకొండ బుచ్చిగుండ. దా మర్యాద చేస్తున్నా బుచ్చి.
ఏమండి, ఏమంటే పంతులు గారు
ఓ మామూలు తెలివితేటలు కాదుగా.
పూజారండి, మా కొట్లో కూడా పూజ చేస్తుంటారు. ఇప్పుడే పోయాడు.
వీని అభినయం కాలి పోను. వచ్చింది మొదలుకొని చూస్తూనే ఉన్నాను. ఆ ఉంగరాలు చూసుకోవడం, మురిసిపోవడం. అమ్మో, దీనికి తోడు ఈ రాగాలు గార్ధం స్వరంగా ఇంకెంతసేపు చూసుకుంటాడు? గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు, ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. ఈయనకే తెలియకుండా మా అమ్మ పోషణలకు వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సానికడకు పోవునప్పుడు కోడిగాండ్లకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలుపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట సరాగములాడుట, మీని సొమ్ములేలాగునైన సానికనబడవేయుట, డాబులోరకి వాగుట. చప్పుడవు కరణి పైకము తట్టుట, భోగి పోలికన్ త్యాగి వలె నటించుట, విటావళి చేష్టలు క్రొత్త చోటులన్. ఆ రాగము తీయబూనుట సరాగములాడుట. ఏమండోయ్ సుబ్బారావు గారు, కలిమిలో లోటు లేని వారు.
ఏమండి? ఓహో, జమీందారులు మించిన జమీందారులు
అవునండి, అంత పెద్ద కోటీశ్వర్లు అయ్యుండి అదేమిటండి అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు?
ఎవడ్రా గాజులలో గాడిదెవడు? ఒరే ఎల్లయ్య, మల్లయ్య రండి మనోళ్ళంతా కట్టం తీసుకో.
అయ్య బాబా, ఏమిటి గాడిద అన్నందుకే? ఏమండి అవి గాజురాలు అన్నందుకు ఇంత చెయ్యాలా? అవి సరిగా కనపడక నేనే అన్నానండి.
అసలు ఈ ఉంగరాలు ఏటకొన్నాను అన్నాను.
ఎక్కడ కొన్నారు? గుంటూరులో కదా?
నా గర్భనాళం నాడు నా ఫస్ట్ టైం అలకపాని పెట్టా.
అబ్బా,
అప్పుడు మా మామగారు మద్రాస్ పోయి ఆరు వేలు మూడు వేలు పదమూడు వేలు పోసుకున్నాడు.
ఎంత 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 ఎంత?
ఆరు వేలు మూడు వేలు పదమూడు వేలు.
ఆరు మూడు తొమ్మిది అండి. పదమూడు ఎలా అయింది?
మూడు మూడు ఎంతండి?
మూడు మూడు తొమ్మిదే.
మూడు మూడు గజంన్నర.
ఒక ఈ మూడుల మూరలు
ఈ ఉంగరాలు ఏడమన్నానన్నా ఆడపోవటానికి ఛార్జీ ఖర్చు, భోజనం ఖర్చు, లాడ్జీ ఖర్చు, ఇవన్నీ ఎందుకు
ఎక్కడ మద్రాసులో కొన్నాను అన్నారు. ఓహో, అన్నీ అందరూ కలిపి చెప్పారా?
మరి ఎందుకు వేస్తారు?
ఏమండి భలే ఉన్నాయండి ఉంగరాలు. వీటి పేర్లు ఏమిటి?
రవ్వల కంపు, కంపు ఆకు పచ్చ, రవ్వల కింపు,
రవలా? ఆహా, కెంపులు వజ్రాలు, వైఢూర్యాలు, వజ్రాలు, మణులు మాణిక్యాలు.
ఒడ్రి ఒయిడూరాలు, మణిలు మాణిక్యాలు.
ఇలా ఇవ్వండి. ఇవన్నీ కాదు కానీ ఈ కెంపులు ఉంగరం చూశారు, ఇదంటే నాకు బాగా ఇష్టం అండి, బాగా పిచ్చ.
నీకా అదంటేనా?
My my
మీరంటే కూడా పిచ్చే.
ఇచ్చే
ఒకసారి ఇవ్వచ్చుగా, పెట్టుకుని చూసిస్తా. ఇస్తారా?
ఇస్తారుగా ఇస్తారుగా.
మళ్ళీ ఇచ్చేస్తానండి, వెంటనే ఇస్తాను.
ఇరుక్కుందండి ఆడు, ఇరుక్కుంది.
అవునా? వీడు మొరటోడు అని ఊరు వాడ ఎన్నెన్ని ఎన్న మహారాజు నాకు నా వాడు. వీడు మొండోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని ఎన్న పసి పిల్లవాడు నా వాడు. మాట పైసైనా మనసులో పెన్న రాయిలా ఉన్నవారిలోనది ఎవరికి తెలుసును నా చిన్న. సుసీకి అగిరవ మరిది ఉన్నాడే నా సామి, మెత్తాని బతుకుకు మరిది సంతూడే నా సామి. గొప్ప గొప్ప ఇనాములని ఇచ్చి వేసిన వాడు నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగే గరీబు. పెద్ద పెద్ద పనులు ఇంటి చక్కబెట్టే మగాడు వాడి చొక్కా ఎక్కడుందో వెతకమంటాడు చూడు. ఎదుటికి వెళ్తే ఎదురెందరును ఎదిరించేది మగవాడు, మేమే కడగే ఎదురెలకి ఎదుటికి వెళ్ళరు తగ్గేదేలే. చూసేకి అగ్గిపుల్ల మాదిరి ఉన్నాడే నా సామి. ఇట్లాంటి పిల్లగాడుంటే ఏ పిల్లైనా మహారాజు.
ఓహో ఓహో, ఏమి సాల్సు, భలే బ్రహ్మాండంగా ఉంది.
ఇవ్వండి.